వెల్కమ్ టు టీవీ ముందుగా చూద్దాం భద్రాచలం నుండి అన్నవరం వెళ్తున్న చిత్తూరుకు సంబంధించిన బస్సు అదుపు తప్పి లోయలో పడింది హోటల్ నిర్వాహకుల నిర్లక్ష్యానికి రెండు నిండు ప్రాణాలు బలి పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ కామెంట్స్ राव बेल कॅन्टेना अखंड मरो बिग बिगा నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ వచ్చిన అఖండా టూ సినిమాకు తెలంగాణ హైకోర్టు షాక్ ఇచ్చింది టికెట్ ధరల పెంపుపై లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది దీనిపై విచారించిన కోర్టు ప్రీమియర్ షో టికెట్ల రేట్లు పెంపు జీవో సస్పెండ్ చేసింది హోంశాఖ నిర్మాత తెలుగు ఫిల్మ్ కార్పొరేషన్కు నోటీసులు జారీ చేసింది తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసింది బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ కామెంట్స్ చేశారు బీసీలకు సంబంధించి పలు అంశాలపై చర్చించడం జరిగింది రాజధానిలో బీసీల వాటా హక్కు అంశాలను చర్చించారు రాష్ట్రం ఏర్పడిన పన్నెండు సంవత్సరాలకు కూడా రాజధాని అంటే ఒక వ్యాపారం అయిపోయింది ఒకటి చంద్రబాబు లిమిటెడ్ కంపెనీ మరొకటి జగన్ లిమిటెడ్ కంపెనీ ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకుని రైతులను మోసం చేస్తున్నారు రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం మిగిలిపోయింది రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వ్యాపారం మొదలు పెట్టింది రాజధాని అమరావతి మీద కేంద్ర ప్రభుత్వం ముద్ర వేయించుకోకుండా కాలయాపన చేస్తున్నారు మీరు సేకరించింది ముప్పై మూడు సెంట్లు కాదు ముప్పై మూడు వేల ఎకరాలు కుంటే సాకులు చూపించి చంద్రబాబు ఆయన బినామీలకు లాభం చేకూర్చే ప్రక్రియ కొనసాగిస్తున్నారు యాభై శాతం మీ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ఉన్న హక్కులు ఏంటో చెప్పాలంటూ వారు డిమాండ్ చేశారు చట్టాల జిల్లా సిరివెల్ల మెట్ట వద్ద జాతీయ రహదారిలో గురువారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది ఇటీవలే కర్నూలు బస్సు ప్రమాదం తరహాలోనే శ్రీవారి ట్రావెల్స్ సంస్థ బస్సు మోటార్ సైకిల్ ను ఢీకొని వంద మీటర్లు ఈడ్చుకుని వెళ్లింది హైదరాబాద్ నుంచి తిరుచూకి పద్దెనిమిది మంది ప్రయాణికులతో వెళ్తున్న శ్రీవారి ట్రావెల్స్ బస్సు ప్రయాణిస్తోంది మోటార్ సైకిల్ పై ప్రయాణిస్తున్న చెన్నయ్య చిన్న సుబ్బారాయుడు అనే వ్యక్తులు మృతి చెందారు బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు మాత్రం క్షేమంగా ప్రాణాలతో బయటపడ్డారు కాగా ఈ ప్రమాద ఘటనపై పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి మెట్టపైన ఉన్న హోటల్స్ కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు స్పష్టమవుతోంది రాత్రి టీ తాగేందుకు వచ్చి వీరిద్దరూ మృత్యువత పడ్డారు టీ తాగి రోడ్డు దాటుతున్న సమయంలోనే ట్రావెల్ బస్సు వారిని ఢీకొని ఈడ్చుకొని వెళ్లింది అలాగే హైవే అధికారుల నిర్లక్ష్యం వలన సీసీటీవీ ఫుటేజ్ కూడా లభ్యం కాలేదు ఆలగడ్డ డీఎస్పీ ప్రమోద్ సిరివెళ్ల సిఐ దస్తగిరిబాబు ఘటన స్థలాన్ని సందర్శించారు గురించి రావాలి మాకు కూడా ఈ మల్ల ఉట్టనేవయ్యా పుడే సిచువేషన్ నేను ముందర ఉచ్ చెయ్యంటిని రైట్ వైపు పేరే మొత్తం దియమని చెప్పండి లైసెన్స్ డబ్దిదారులకు పాఠశాలలకు ఆశ్రమాల్లో రేషన్ సరఫరాలో నిర్లక్ష్యం వహించే అధికారులపై శాఖపరమైన చర్యలు తప్పవని రాష్ట ఫుడ్ కమిషన్ మెంబర్ బి కాంతారావు స్పష్టం చేశారు రంపచోడవరం పీఎంఆర్సీ హాల్లో నిర్వహించిన పాతికేయ సమావేశంలో మాట్లాడుతూ పేదలకు ప్రతి నెల నిబంధన ప్రకారం రేషన్ అందించాలి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఆశ్రమ పాఠశాలల మెనూను తప్పనిసరిగా అమలు చేయాలి విద్యార్థులకు నాణ్యమైన ఆహారం సన్నబియ్యం పథకం ప్రతి పాఠశాలలో ఆర్వో ప్లాంట్లు మౌలిక సదుపాయాల ఏర్పాటు వంటి చర్యలు ప్రభుత్వం చేపడుతున్నట్టు తెలిపారు అంగన్వాడీ కేంద్రాలు అటెండెన్స్ సమస్యలు జిసిసి డిఆర్ డిపోల్లో రేషన్ పంపిణీలో లోపాలపై ఇప్పటికే మెమోరు జారీ చేసినట్టు చెప్పారు ఈ కార్యక్రమంలో ఏఎస్ఓ విజయభాస్కర్ ఫుడ్ సేఫ్టీ అధికారి మాస్ట్రీ ఫుడ్ ఇన్స్పెక్టర్ ప్రశాంత్ కుమార్ పాల్గొన్నారు జాతీయ ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడులో భాగంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదని చెప్పి పర్యవేక్షణలో భాగంగా ఈరోజు ఏపీ ఫుడ్ కమిషన్ మెంబర్ కాంతారావు అని నేను ఈరోజు రంభసోడవరంలో ఉన్నటువంటి ముఖ్యంగా మా పరిధిలోకి వచ్చేటటువంటి ఫోర్ లైన్ డిపార్ట్మెంట్స్ రేషన్ డిపోలు అంగన్వాడీలు మిడ్ డే మీల్స్ వెల్ఫేర్ హాస్టల్స్ వీటిల్లో ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటటువంటి మెను సక్రమంగా అమలు జరుగుతుందా లేదని చెప్పి పర్యవేక్షించి ఎవరైనా ప్రభుత్వం ఇచ్చేటటువంటి మెనుని అమలుపరచకపోతే వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోవడానికి కూడా ఏపీ ఫుడ్ కమిషన్ ఫుడ్ కమిషన్ వెనకాడబోమని హెచ్చరిస్తూ ఉన్నాం అలాగే ఇటీవల కాలంలో మా ఫుడ్ కమిషన్ ఫుడ్ కమిషన్ ఏదైతే ఉందో దీని విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా పిల్లలకి నాణ్యమైన ఆహారం అందించాలనే ఉద్దేశంతో ఈ విద్యా సంవత్సరం నుంచి ఏవైతే సన్న బియ్యం ఉందో గతంలో సన్న బియ్యం ఉండేవి కాదు ఇవి ఇవైతే నాణ్యమైన రైస్ కాబట్టి ఏదైతే కర్రీ వండుతారో అవన్నీ కూడా రుచికరంగా ఉంటాయనే ఉద్దేశంతో సన్న బియ్యం పథకాన్ని కూడా మా ఫుడ్ కమిషన్ విజ్ఞ విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పేదలందరికి కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికి కూడా కింద స్థాయి వరకు పథకాలు అంద అందాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్ట పెట్టడం జరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు ఈ ఏదైతే తల్లికి వందన లాంటి పథకాన్ని ఎందుకు ప్రవేశపెట్టారంటే వర్గాలు కొంతమంది గతంలో తల్లిదండ్రులు పేదరికంతో పిల్లలను కూడా పనికి తీసుకెళ్ళడం జరిగేది తద్వారా డ్రాప్ అవుట్స్ పెరిగి బాల కార్మికులుగా పెరిగిపోయి వంద శాతం అక్షరాలు సాధించడం కష్టంగా ఉంది కాబట్టి తల్లిదండ్రులను ఆర్థికంగా బలోపేతం చేస్తే అందరూ చదువుకుంటారనే ఉద్దేశంతో తల్లికి కొందం లాంటి పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది ఇవే కాకుండా మా ఫుడ్ కమిషన్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ హాస్టల్స్ ఎస్సీ ఎస్టీ బీసీ కేజీబీవీలు గురుకులాలు అన్నిట్లో కూడా ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్స్ కూడా పెట్టాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసాం త్వరలో అది కూడా రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది ఈరోజు ఉదయం తనిఖీ చేసినటువంటి వాటిలో ముఖ్యంగా కొన్ని రేషన్ డిపోలు ఏదైతే స్టాక్ బోర్డు ఉందో అది సక్రమంగా అమలుపరచట్లేదు వారిపైన మెమోలు ఇచ్చి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సివిల్ సప్లైస్ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది అలాగే ఒకటి ఒక అంగన్వాడీ కేంద్రంలో ఏదైతే ఉందో అటెండెన్స్ కొద్దిగా బ్లాంక్స్ పెట్టారు అది తప్పుడు విధానం అలా ఉండకూడదు ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించను కాబట్టి మీరు బాధ్యత వ్యవహరించాలి వారికి కూడా మేమో ఇవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది అలాగే హై స్కూల్లో కూడా ఏదైతే మెనూ ఉందో స్కూల్స్ రెండు విజిట్ చేయడం జరిగింది వాటిలో కూడా నాణ్యమైన భోజనం అందించాలి అలాగే విద్యార్థులు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలను సద్వినియోగం చేసుకొని మీరు అందరూ కూడా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి విద్యార్థులకు కూడా ఆదేశించడం జరిగింది తెలంగాణ ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును శుక్రవారం జూబ్లీహిల్స్ స్టేషన్ సరెండర్ కావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది ఆయనను శారీరకంగా హింసించకుండా ఇంటరాగేట్ చేయాలని పోలీసులను ఆదేశించింది ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ ఉన్నారు కేసు నమోదయ్యే సమయానికి ఆయన అమెరికా వెళ్లిపోయారు పాస్పోర్ట్ రద్దు చేసి ప్రకటిత నేరస్తుడిగా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసే సమయానికి సుప్రీంకోర్టు నుంచి రక్షణ తీసుకుని ఇండియాకు వచ్చారు అయితే ఆయన విచారణకు సేకరిష్టం లేదని పోలీసులు సుప్రీంకోర్టుకు వెళ్లారు ఆధారాలన్నింటినీ ధ్వంసం చేయడంతో పాటు విచారణకు పోలీసు ఆయన బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఆయనకు సరెండర్ కావాలని ఆదేశించింది పోలీసులు ఆయన ఈ కేసులో ప్రశ్నించే అవకాశం ఉంది తదుపరి విచారణ తదుపరి వారం జరుగుతుంది అయితే ఇప్పుడు ప్రభాకర్ రావుకు గతంలో ఇచ్చిన బెయిల్ రద్దయిందా లేదా అన్నది మాత్రం సరెండర్ కావటం అంటే అర్థం అదేనని చెబుతున్నారు కానీ కోర్టులో కాకుండా పోలీసు ఎదుట సరెండర్ కావాలని సుప్రీంకోర్టు చెప్పిందని అంటే విచారణ కోసమేనని మరికొందరంటున్నారు సుప్రీంకోర్టు తీర్పు తుది ఉత్తర్వులు వచ్చిన తర్వాతే అసలు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది భద్రాచలం నుంచి అన్నవరం వెళ్తున్న చిత్తూరుకు సంబంధించిన బస్సు అదుపు తప్పి లోయలోకి పడిపోయింది బస్సులో సుమారు ముప్పై మంది ఉన్నట్లు సమాచారం భద్రాచల దర్శనం ముగించుకొని అన్నవరం దర్శనానికి వెళ్తున్న తీర్థయాత్రల బస్సుగా గుర్తించారు ఈ ప్రమాదంలో సుమారు పదిహేను మంది మృతి చెందినట్లుగా సమాచారం ఘటనా స్థలానికి మోతుగూడెం పోలీసులు చేరుకున్నారు ఇక క్షతగాత్రులను చిత్తూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు బస్సు ఘాట్ ఎక్కుతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది నేను మీలాగా పారిపోయే పిరిగిపోందని కాదు మీరు ఏదైతే నా భర్త ఫోటో చూపించి మాట్లాడుతున్నారో ఆ ల్యాండ్కి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని ఇవాళ నేను తీసుకొని వచ్చిన ఇవాళ నేను ఎట్లా ట్రాన్స్పరెంట్గా క్లారిటీ ఇస్తున్నానో నేను చేసే ఆరోపణల మీద మీరు కూడా అట్లనే క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ముందుగా మీరు ఏదైతే కాపీ చూపిస్తున్నారో మా హస్బెండ్ది ఏవి రెడ్డి గారిది ఉన్నటువంటిది అది రెండు సర్వే నంబర్లకు సంబంధించినటువంటి ల్యాండ్ అదేంటంటే రెండు వేల పది బై రెండు రెండు వేల పది బై మూడు అనేటటువంటి భూమి దీనికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి కూడా ఈ భూమికి కంప్లీట్గా పట్టాలు ఉన్నాయి దానికి పాస్బుక్లు ఉన్నాయి కంప్లీట్గా ఇది ప్రైవేట్ ల్యాండ్ ఈ ప్రైవేట్ ల్యాండ్లో నలుగురు వ్యక్తులు నలుగురు కొడుకులు వాళ్ళకి మంచి నాలుగు ఎకరాలు వచ్చినాయి ఈ మనిషి నాలుగు ఎకరాలు వచ్చినటువంటి ఈ భూమిని అక్కడ ఒక కంపెనీ ఉంది టేకామ్షా అనే కంపెనీ ఆ టేకామ్ అనే కంపెనీకి ముప్పై ఏడు ఎకరాలు ప్రభుత్వము అమ్మింది ల్యాండ్ ఒకప్పుడు వాడేం చేసిండు ఆ అమ్మిన ల్యాండ్తో పాటు ఈ ప్రైవేట్ వాళ్ళ భూమి కూడా లోపలేసుకొని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాడు ఈ ప్రైవేట్ వాళ్ళంతా కాంపౌండ్ వాళ్ళకి పోయింది కాబట్టి వాళ్ళంతా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి మా హస్బెండు ఇంకా కొంతమంది దగ్గరికి వచ్చారు ఈ పదహారు ఎకరాల భూమికి దాదాపు ఒక ఇరవై మంది ఆ భూమిలో ఉన్నారు అందులో మా భర్త మా భర్త కంపెనీ కూడా ఒకటి ఇది మొత్తం ప్రైవేట్ ల్యాండ్ మాది నువ్వెట్లా కాంపౌండ్ లోపల పెట్టుకుంటావు అని చెప్పి ఒక నడిచినట్టు నడిచినట్టుంది డిస్ప్యూట్ నాకు తెలిసి ఇది మా ల్యాండ్ అని వీళ్ళు కాదని వాళ్ళు ఫైనల్గా రెండు వేల పంతొమ్మిదిలో లోక్ అదాలత్లో ఇగ ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన పాస్బుక్ అది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పి ఫైనల్గా లోక్ అదాలత్లో రెండు వేల పంతొమ్మిదిలో ఈ టేకంశ అనే కంపెనీ ఈ పదహారు ఎకరాల ప్రైవేట్ పట్ట వీళ్ళందరూ కూడా కాంప్రమైజ్ అయింది రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే కాంప్రమైజ్ అయినరో ఆనాడే ఆ ల్యాండ్తో నాకు కానీ నా భర్తకు కానీ సంబంధం లేదు ఆ పట్టేదారుల తరఫున ఉండి కొట్లాడినటువంటి మా భర్త గారు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కంపెనీ అందరు కూడా ల్యాండ్ అమ్మేసి బయటకు వచ్చేసి ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మా హస్బెండ్ బయటకు వచ్చేసిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ పర్మిషన్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఫస్ట్ పర్మిషన్ ఇచ్చింది కన్స్ట్రక్షన్కి పన్నెండు ఎకరాల ల్యాండ్కి కన్స్ట్రక్షన్ మరి భూమి అయితే ఎందుకు ఇచ్చింది పర్మిషన్ మరి గవర్నమెంట్ భూమి అయితే ఎందుకు ఇచ్చింది పర్మిషన్ నైన్టీన్లోనే మా హస్బెండ్ ఎగ్జిట్ అయిపోయింది అయిపోయింది అక్కడితో ట్వంటీ టూలో పర్మిషన్ వచ్చింది ఆ ల్యాండ్కి మరి ప్రభుత్వ భూమి అయితే ఎట్లా ఇచ్చారు పర్మిషన్ సంతకం పెట్టింది ఎవరు కేటీ రామారావు గారు అంటే ఇప్పుడు మాధవరం కృష్ణారావు గారు ఏమంటుండ్రు కేటీ రామారావు గారు సంతకం పెట్టిండున్నా కేటీ రామారావు గారు సంతకం తప్పంటుండ ప్రభుత్వ భూమిని కేటీఆర్ గారు సంతకం పెట్టిచ్చిండంటురా ఏమంటుండ్రు ఆ విషయం ప్రజలకు చెప్పాలి ఫస్ట్ ఇప్పుడు నేను ఆరోపణ చేస్తాను ఏంది ఎలక్షన్ పోయే ముందు అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు అందరం ఎలక్షన్ దాంట్లో ఉన్నాం ఎలక్షన్ జోన్లో ఏదైతే ల్యాండ్తో రెండు వేల పంతొమ్మిదిలో మా భర్తకు సంబంధం లేకుండా పోయిందో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ గారి మినిస్ట్రీ నుంచి ఐదు ఎకరాలకు చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ ఇచ్చింది అంటే ఇండస్ట్రియల్ భూమిని రెసిడెన్షియల్ భూమి కింద మార్చుకోవచ్చు అని చెప్పింది మరి ఇది ఎట్లా వచ్చింది ఏంది ఇది ఎందుకు ఇచ్చారు ఎలక్షన్ కన్నా రెండు రోజుల ముందు ఏం లావాదేవీలు జరిగినాయి దీంట్లో కృష్ణారావు గారి పాత్ర ఏంది ఈ వ్యాపారం చేసే వ్యక్తి మీ సుట్టమట కదా ఆయన పేరు నేను ఎందుకు చెప్తా బయట కానీ మీ చుట్టమట కదా మరి మీరు చేయించుకురా దగ్గరుండి ఏంది ఇది దీనికి నాకు సమాధానం చెప్పాలి కేటీఆర్ గారు చెప్తారా బీఆర్ఎస్ పార్టీ చెప్తారా కృష్ణారావు గారు చెప్తారా దీనికి సమాధానం చెప్పాలి ఎట్లు ఇస్తారు చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ ఈ ఈ ల్యాండ్తో మాకు సంబంధమే లేదు ఐదు ఎకరాలకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ వస్తుంది నిన్నగాక మొన్న ఆరు ఎకరాలకు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే ల్యాండ్లో చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ ఇచ్చింది అంటే బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేసిన వ్యాపారవేత్తల్ని యాజ్ ఇట్ ఈస్గా కాంగ్రెస్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు ఏంది ఇది మరి ఎవరికి అండర్స్టాండింగ్ ఉంది నాకుందా అండర్స్టాండింగ్ మీకుందా మీ గుంపులు ఉన్న మనుషులదిగో ఇదే ఏవిరెడ్డి గారితో నవనామి వెంచర్స్ ఇదే ఏవి రెడ్డి గారితో పోచంపల్లి రెడ్డి అనే ఆయన పార్ట్నరు ఈయన ఎవరు దోస్తు ఎవరు బినామీ లేస్తే రామన్నతోనే ఉంటాడు కేటీఆర్ గారితోనే ఉంటాడు ఇద ఎవరైనా మరి మీకున్నాయా సంబంధాలు నాకున్నాయా పందెం కోళ్ళ కేసు ఉండే శ్రీనివాసరెడ్డి అనేట ఆయన మీద ఏమైనా చేసిండ్రా ఆయన ఫామ్ హౌస్లో పందెంకోళ్ళు ఆడిచ్చారు అని అరెస్ట్ అన్నారు పోలీసులు అన్నారు ఏదో అన్నారు చేసిండ్రా చేయలేదు మరి అంటే ఎవరు ఎవరిని కాపాడుతున్నారు ఎవరికి ఎవరికి బంధుత్వాలు ఉన్నాయి ఏదో ఆడపిల్లను ఊరుకుంటా మీరు సమాజ్ చేస్తే అనుకుంటారేమో తోలు తీస్తా ఒప్పకల్ది పడుతుందని చెప్తున్నాను ఇప్పుడు కృష్ణారావు సంగతి చెప్తా ఈయన చిన్నోడు యాక్చువల్ ఈయన ఈయన ఎన్నుకుండి ఎవరు ఆడిస్తున్నారు ఆ గుంటనక్క సంగతి కూడా చెప్తా తర్వాత కానీ కృష్ణారావు గారు నా మీద మాట్లాడంగానే ఇవో ఇంతమంది ఇది కూడా పట్టుకోను అక్కడ బైక్ అది పట్టుకోండి ఒకసారి డ్రూపీ ఇంతమంది బాధితులు వాళ్ళంతా ఫోన్లు చేసి ఎకరాలు ఎకరాలు ఇన్ని ఉన్నాయి అక్క దయచేసి మాట్లాడానక్క దయచేసి మాట్లాడానక్క నిన్నటి నుంచి ఫోన్ ఓ దగ్గర పదహారు ఎకరాలు ఓ దగ్గర నాలుగు వందల ఎకరాలు ఓ సిఎస్ ఫోర్టీన్ ల్యాండ్స్ మామూలుగా లేదు ఒక దగ్గర ఎంత ఘోరం అంటే ఆఖరికి హైడ్రా కూడా పోయి పూలగొటీ ఇక ఇంకొకటి క్లియర్గా చెప్తా బాటు ప్రణీత్ ప్రణవ్ కన్స్ట్రక్షను ప్రణవ్ ప్రణీత్ కన్స్ట్రక్షన్ ఒకటి ఉంది ఎంత ఘోరం అంటే ఇది ఇంట్లో కృష్ణారావు గారి అబ్బాయి నాకు అబ్బాయి పేరు చెప్పడం ఇష్టం లేదు ఎందుకంటే ఆయన పాలిటిక్స్లో లేడు కాబట్టి కృష్ణారావు గారి కొడుకు ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడు ఈ డెబ్బై ఎకరాల వెంచరీ పెద్ద వెంచరీ డెబ్బై ఎకరాలు మీకు కనబడుతుంటుంది మొత్తం విల్లలు కట్టి పట్టుకోవాలి మొత్తం విల్లలు కట్టిరు అన్ని ఏ టు జెడ్ విల్లలు కట్టిరు ఇలా ఎన్ని అలిగేషన్స్ ఉన్నాయంటే ఇక్కడ నేను ఎల్లో మార్క్ చేసిన రోడ్ మొత్తం గవర్నమెంట్ రోడ్ అది కబ్జా అది లోపలనే ఉంటుంది దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఇక్కడ అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి అది కబ్జా ఈ మధ్యలో చెరువు ఉంది ఈ చెరువు పది ఎకరాలు ఉంది అని చెప్పి పది ఎకరాల చెరువు ఇది అని చెప్పి ప్రభుత్వం సర్టిఫికెట్ ఇచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో ఇది అఫీషియల్గా రెరాకి ఇచ్చిన డాక్యుమెంట్ నేను మీలాగా ఆగమాగం వెడ్డేడ్డి మాట్లాడా దొంగ డాక్యుమెంట్లు చూసి అసలే మాట్లాడా రెండు వేల ఇరవై ఒకటిలో మీ కంపెనీ నుండి మీరు రెరాకి ఇచ్చిన దాంట్లో మా వెంచర్ మధ్యలో ఉన్నటువంటి చెరువు పది ఎకరాలని మీరు చెప్పారు అయిపోయిందా అదే మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై నాలుగు వచ్చే వరకు ఏమవుతుందంటే ఆ చెరువు ఆరు ఎకరాలకు పోతుంది అంటే నాలుగు ఎకరాలు ఎవరు మింగిరు మధ్యలో ఇది ఆరు ఎకరాలని మళ్ళీ అఫీషియల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చింది ఇప్పుడు ఇంకా ఘోరం ఏంటంటే ఈ మొత్తం డెబ్బై ఒక్క ఎకరాల్లో ఈ సామ్రాజ్యంలో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టింది అంటే ఈ చెరువు యాక్సెస్ ఓన్లీ ఆ విల్లా వాళ్ళకు ఉంటుంది యాక్చువల్లీ ఊరిది చెరువు అంటే మీ అయ్యా జాగిరా చెరువు లోపల వేసుకొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పట్టుకుంటే ఆ ఊరు వాళ్ళు వాడుకోవద్దు చెరువును దమ్ము ఉంటే రేవంత్ రెడ్డి గారికి కానీ గవర్నమెంట్లో ఉన్న వ్యక్తులకు ఈ వెంచర్తో సంబంధం లేకపోతే యాక్సెస్ ఓపెన్ చేయండి దానికి ఓపెన్ చేయండి చెరువు మధ్యలో ఉంటుంది చుట్టూ వీళ్ళ ఎక్కడికక్కడ కేజీఎఫ్ సామ్రాజ్యాలు ఇంకొక మాట చెప్పిండు కృష్ణారావు గారు ఏందో మూడు వందల ఏడో గాజుల రామారాంలో నేను ఏదో కబ్జా పెట్టినా అని చెప్పిండు అది కబ్జా పెట్టింది నువ్వు వివేకాననే కదా వివేక్ వివేకానంద గారు కదా కేపి వివేకానంద ఎవరిని పోయినా చెప్తారా అడిగితే నేను కూడా పోయి వచ్చిన మొన్న హైదరాబాద్ పోయి కూలిస్తే సిఎస్ పోటీలో ఎట్లయితే నువ్వు చిన్న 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 పేద బిడ్డలని ఎనభై గజాలు వంద గజాలకు ల్యాండ్ అమ్ముతున్నావో దొంగ రిజిస్ట్రేషన్స్ కాగితాలు సృష్టించి అట్లనే గాజులు రామారావులు కూడా అదే వేస్తున్నారు ఎనభై గజాలు వంద గజాలు పాపం వాళ్ళు కష్టపడి కట్ సంపాదించుకున్న డబ్బుతోని మీరు అమ్ముతున్నారు దగ్గర ఉండవి మీరు అట్లా సెటిల్మెంట్స్ చేస్తున్నారు ఇప్పుడు ఏమవుతుంది సడన్గా హైడ్రాన్ మేము మాసం తొలం తిట్టగానే పైద పేదవాళ్ళ గుడిసెలు గుళ్ళగొడతాడు మీకేం నష్టమవుతుంది ఆ పేదవాళ్ళ మీద కూడా మీరు ఏర్కుంటున్నారు పైసలు అన్యాయం మీద మూడు వందలు ఏడు సర్వే నెంబర్తో నాకు సంబంధం లేదు నా భర్త ఫోటో ఏదైతే చూపించారో దాని గురించి నేను ఇప్పటివరకు ఎక్స్ప్లనేషన్ ఇచ్చిన ఆ ఎక్స్ప్లెనేషన్తో పాటు కృష్ణారావు గారితో పాటు టీ న్యూస్ ఛానల్తో పాటు ఎలిమినేటి ఈయన పేరు మహేశ్వర్ రెడ్డి అల్లేటి మహేశ్వర్ రెడ్డి గారికి కూడా లీగల్ నోటీసులు ఇస్తున్నాం ఇంకా గమ్మత్ ఏంటంటే ఇప్పుడు ఈ చెరువు దీని మధ్యలో ఉన్న చెరువు అని చెప్పిన కదా ఆ చెరువు పేరు ఏంటి అంటే ఎండి ఉస్మాన్ కుంట ఎండి ఉస్మాన్ కుంట ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ గారి హయాంలో అద్భుతంగా ఏం జరిగిందంటే బోల్డని చెరువులను ప్రైవేట్ బిల్డర్స్కి డెవలప్మెంట్కి అని బ్యూటిఫికేషన్ అని ఇచ్చారు ఇంట్లో కొన్ని జన్యున్ ఉన్నాయి మంచినే వాళ్ళు పాపం బ్యూటిఫికేషన్ చేసిరు సిఎస్ఆర్ కింద చాలా మటుకు ఎట్లున్నాయి ఇప్పుడు ఈ ఎవరైతే ప్రణీత్ బిల్డర్స్ ఉన్నారో ఆ ఫోటో వాళ్ళు ఆ మొత్తం డెబ్బై ఒక్క ఎకరాలు కట్టినటువంటి ప్రణీత్ బిల్డర్కే ఈ ఉస్మాన్ కుంట చెరువు డెవలప్మెంట్కి ఇచ్చారు ఇస్తే ఆయన ఏం చేసిండ్రు దాన్ని డెవలప్ చేసి ఊరోళ్ళకి వేయకుండా డెవలప్ చేసి అందులో నాలుగు ఎకరాలు మింగి ఆ నాలుగు ఎకరాలలో ఎనిమిది విల్లాలు కట్టి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టి జనంకి అవకాశం లేకుండా చేసిరు అంటే నీకు డెవలప్మెంట్ కనిస్తే నువ్వు మింగేసినావు అందులో నీకు కొడుకే డైరెక్టర్ ఉన్నాడు కృష్ణారావు గారు మరి సమాధానం ఇప్పుడు చెప్పు ఏం చెప్తావు నాకు అర్థం కాదు ఏదో నిన్నటి నుంచి తమాష చేస్తున్నట్టే జాగ్రత్త దాడి చేస్తారు గీడి అని మాకు అట్లాంటి ఆలోచన ఏం లేదు మేము మీ మీద దాడి చేసేంత పెద్ద వ్యక్తి మీరు కాదు ఫస్ట్ థింగ్ వదిలేసేయండి మీ మీద దాడి చేసే అవసరమే లేదు మీ ఎన్నకో గుంట నక్కలు చూసినావా వాళ్ళని మాత్రం వదిలిపెట్టాను ఆ గుంటనక్క చెప్తున్నాయి ఇప్పుడు ఇనమాను ఆ గుంటనక్క ఇంటుంటాడు ప్రెస్ మీట్ నాకు తెలుసు సియాట్ ల్యాండ్స్ ఉండే దాన్ని తర్వాత ఏం చేసిండ్రు సేంట్ గోబెన్ అనే కంపెనీకి ఇచ్చిర్రు డెబ్బై ఎకరాలు దాని తర్వాత ఏం చేసిర్రు ఈ గుంటనక్క రికమెండ్ చేస్తే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫేవరెట్ బిల్డర్ వాసవి ఉన్నాడు కదా ఆ వాసవి బిల్డర్కే ఇచ్చిర్రు అయితే ఒక అధికారి దానిలో చాలా కీలక పాత్ర ఆ అధికారి ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా కీలకంగా ఉన్నాడు కానీ ఖచ్చితంగా ఆ సేంట్ గోబెన్ ల్యాండ్కి సంబంధించి ఆ అధికారి పేరు నేను చెప్పే గుంటనక్క గారి పేరు రెండు కలిపి నేనే ఇస్తాను విజిలెన్స్కి ఇస్తాను ఈడీకి ఇస్తాను సిబిఐకి ఇస్తాను ఇక చూసుకోరు ఏం చేసుకుంటారో వేసుకో నేను మీలాగా ఫాల్తు ఫాల్తు ఎలిగేషన్స్ చేయను నా భర్త ప్రైవేట్ ల్యాండ్లో వ్యాపారం చేసిండు ఏ రియల్ ఎస్టేట్లో ఉన్న వ్యక్తి అయినా చేస్తాడు మేమెన్నడూ ప్రభుత్వ భూమి జోలికి పోలేదు ప్రభుత్వానికి ప్రజలకు నష్టమయ్యే ఒక్క రూపాయి పని కూడా మేము చేయలేదు మీరు అనవసరంగా లేనిపోయిన అలిగేషన్స్ నా ఈ ఈరోజు జనం బాట పెడుతాం జనంలో పోతుంది ఈమె డిస్టర్బ్ చేద్దాం మైండ్ ఖరాబ్ చేద్దాం అనే ఆలోచనలు పెట్టుకుంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను ఇవాళ జవాబు ఎందుకు ఇస్తున్నా అంటే నేను మీలాగా వెన్ను చూపించి పారిపోయే వ్యక్తిని కాదు నా మీద వచ్చిన ఎలిగేషన్కి అవుట్ రైట్గా సమాధానం చెప్పే వ్యక్తిని నా జాగృతి కార్యకర్తలందరికీ కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను క్లారిటీగా ఎప్పుడు పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో నాకు దాంతో కూడా సంబంధం లేదు నన్ను నిజామాబాద్ వరకు పరిమితం చేసిండ్రు ఐదేండ్లే నేను యాక్చువల్గా ఉన్నది భద్రాచలం నుండి అన్నవరం వెళ్తున్న చిత్తూరుకు సంబంధించిన బస్సు అదుపు తప్పి లోయలో పడింది హోటల్ నిర్వాహకుల నిర్లక్ష్యానికి రెండు నిండు ప్రాణాలు బలి పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ కామెంట్స్ ప్రభాకర్ రావు బెయిల్ క్యాన్సిల్ అయినట్లేనా अखंड टूक मो बिग शाक टीवी वर्ल्ड बुलेटिन अपडेट्स कीप वाचिंग स्ट्रावे टीवी